హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. నేను ఉదయాన్నే 4:30కి నిద్ర లేచానండి. ఇంకా ఇండ్లంతా కసువులు నూకి శుభ్రపరచుకున్న తర్వాత రాత్రి కడిగినటువంటి సామాన్లన్నీ కూడా మళ్ళీ నేను సర్దేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు సామాన్లు కడగాలి, అందుకోసమనే ఇంకా ఎక్కడ పెట్టాల్సిన సామాన్లన్నీ స్టాండ్లో అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే అంటే పనులు చాలా ఉంటాయి కదా, ఇంకా అందుకే ఆ సర్దేసిన తర్వాత ఫస్ట్ బియ్యాన్ని కడిగి పెట్టేస్తున్నాను. బియ్యం కొద్దిసేపు నానితే అన్నం బాగా అవుతుంది. అందుకోసమే నేను ఒక గంట కానీ అరగంట కానీ నానబెడతాను. ఫస్ట్ 1కి 2 చొప్పున నేను ఎసురు వేసేసుకొని, అలాగే ఇంకా ఉప్పు కూడా వేస్తాం మేము అన్నంలోకి. ఉప్పు వేసేసి పక్కన పెట్టేస్తున్నానండి. నేను లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తున్నా అనుకుంటున్నారేమో, కానీ నేను సెల్ఫ్ పెట్టుకున్నానండి వీడియో, అందుకోసమనే లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తోంది. నేను పని అంతా రైట్ హ్యాండ్తోనే చేస్తున్నానండి. ఇంకా అలాగే వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేస్తున్నాను. బట్టలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానితే బాగా క్లీన్ అవుతాయి. అందుకోసమే ఫస్ట్ నేను పనులు చేసే ముందే ఇంకా బట్టలు కూడా నానబెడుతున్నాను మిషన్లో. బట్టలు నానబెట్టిన తర్వాత మళ్ళీ కిచెన్ రూమ్లోకి వచ్చేసానండి. ఇంకా కొద్దిగా సామాన్లు ఉంటే అవి కూడా కడిగేస్తున్నాను. ఇంకా సామాన్లు కడిగిన తర్వాత ఈరోజైతే చక్రాలు చేస్తున్నానండి. అవే కారాలు అంటాము మేము. ఆ కారాల పిండి కొద్దిగా ఉంటే కారాలు చేస్తున్నాను. పాప హాస్టల్లో ఉంటుందండి, తనకు పంపించడానికే కారాలు చేస్తున్నాను నేను. ఇక ఆ కారాలు చేసే విధానం కూడా నేను ఇంతకుముందు వీడియో చేసి పెట్టానండి, ఒకసారి చూడండి. అది ఓల్డేజ్ హోమ్లో ఇవ్వడానికి వీడియో చేశాను, ఎలా చేయాలి కొలతలు అవన్నీ కూడా. అందుకే ఇందులో అయితే నేనేం ప్రాసెస్నేమి చూపించడం లేదు, జస్ట్ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ పిండిలోకే కొద్దిగా ఇంకా అవి తెల్ల నువ్వులు వేస్తున్నానండి. తెల్ల నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిది. తెల్ల నువ్వులు ఎన్నైనా వేసుకోవచ్చు, క్వాంటిటీ అనేది ఏం లేదండి. నేనైతే ఒక 2-3 పిరికెళ్ళు వేస్తున్నాను. ఇవి చాలా బాగుంటుందండి టేస్ట్ చక్రాలు తిన్నప్పుడు. ఇంకా నువ్వులు వేసేసాను. తర్వాత వచ్చేసి జీలకర్ర కూడా వేస్తున్నాను ఇందులోకి. ఆ జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోవాలి, ఒక స్పూన్ అంతా చాలు. జీలకర్ర వేసేసి నైస్ ఉప్పు కూడా వేస్తున్నానండి. నైస్ ఉప్పు కూడా కొద్దిగా మనము అందాజుతో మనకి ఎంతైతే మనం తినగలమో దాన్ని బట్టి రుచికి తగ్గట్టు మనం ఉప్పు వేసుకోవాలి. నాకైతే స్పూన్తో వేస్తే అందాజు తెలియదని నేను చేత్తోనే వేస్తున్నాను చూడండి.
ఇక్కడ ఉప్పు వేసేసిన తర్వాత కారం కూడా వేస్తున్నాను. కారం కూడా మన రుచికి తగినట్టు మనం వేసుకోవాలి. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తింటాము, పిల్లలు కానీ మేము కానీ. అందుకోసమే నేను కారం కొద్దిగా ఎక్కువ వేసేసాను. ఒక 2-3 స్పూన్లంతా వేసానండి. చేత్తోనే వేసేసాను, అందాజుతో నేను సరిపోతుంది. ఇంకా తర్వాత ఇందులోకే వేడి వేడి ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. ఒక 2-3 గరిటెలు, పప్పు గరిటెలు వస్తాయి కదా, ఆ గరిటెలంతా 2-3 గరిటెలు వేసుకుంటే వేడి వేడి ఆయిల్ చాలా బాగుంటాయి చక్లాలు. అవి మనం తుంచినప్పుడు బాగా క్రిస్పీగా బుంగ బుంగగా లోపల అలా ఉంటాయి ఆ చక్లాలు. ఇలా వేడి వేడి ఆయిల్ వేయండి. డాల్డా కూడా వేసుకోవచ్చు, కానీ డాల్డా అనేది హెల్త్కి అంత మంచిది కాదు. అందుకోసమే ఆయిల్ వేస్తున్నాను నేను. ఇంకా అవంతా కూడా కలిపేసిన తర్వాత కొత్తగా చేస్తున్న వాళ్ళైతే వెంటనే చేయి పెట్టకుండా చూసి మనము కలుపుకోవాలి అది. ఇంకా అలాగే పక్కన కడాయిల్లో కూడా ఇంకా మనం పిండి కలుపుకునే లోపు ఆయిల్ కూడా కాగుతుందనేసి నేను మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను పక్కన. సిమ్లో పెట్టి అలాగే అది కాగనిస్తాను. ఇంకా తర్వాత పిండిని కూడా కలిపేసుకుంటున్నానండి. కారాల పిండి కొద్ది కొద్దిగా మనం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి ఇది. ఇంకా అలా కలిపేసుకున్న తర్వాత ఈరోజైతే కారాలు చేస్తున్నాను కదా, ఇవి చేసేసరికి 7:30 అయింది టైము. ఇంకా నేను ఒక్కటే చేస్తున్నాను, ఎవరు హెల్ప్ లేదండి. అందుకోసమనే అంత టైం పట్టింది, 7:30 వరకు చేయాల్సి వచ్చింది. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి అంతా కలిపి పెట్టేశాను. అలా కలుపుకోవాలి, మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మనము చక్లాలకి ఎలా అయితే వస్తాయో చూసుకుంటూ మనము కలుపుకోవాలి. తర్వాత ఇంకా చూడండి, కారాలు చేసేటువంటి దాని పావులు ఉన్నాయి కదా, అందులోకి సరిపడంత పిండి పెట్టేసి అన్ని చక్లాలు ఒత్తేసుకుంటున్నాను. ఆ చక్లాలన్నీ ఒత్తేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మనము అవన్నీ వేసుకోవాలి ఒకటొకటి చూసి. ఆయిల్ అనేది ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో ఉన్నా మళ్ళీ మనము మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అలా చూసుకుంటూ మంటని మనము చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టామంటే ఊరికే పైన మాడిపోతాయి కానీ లోపల అయితే అవి సరిగా వేగవు, చూసుకోవాలి. తర్వాత ఈ పక్కన నేను మళ్ళీ రైస్ కూడా చేస్తున్నానండి, అన్నము. ఇంకా అన్నం కూడా రెడీ అవుతుంది. ఇంకా చక్లాలు కూడా అయిపోయాక వచ్చిందండి దగ్గరికి. ఇలా చక్లాలన్నీ చేసేసాను. ఇంకా టైం 7:30 అయ్యింది అన్నాను కదా, ఆ టైంకే ఇంకా ఇవన్నీ అయిపోతూనే చక్లాలు చేసేది. లాస్ట్కి అమ్మ వచ్చినారు. ఆ టైంలో ఎలా ఉన్నాయో చక్లాలు కూడా తిని చూసింది, బాగున్నాయని కూడా చెప్తోంది అమ్మ. చూడండి, ఈ వీడియోలోనే అమ్మ కనిపిస్తారు ఒక చిన్న బిట్టులో.
చక్రాలు బాగున్నాయని అని చెప్పింది. అలాగే తర్వాత ఆయిల్ కాగిన ఆయిల్ ఉంది కదా అండి చక్రాలు చేసింది, అది కూడా తీసి నేను క్యాన్లో పక్కన పెట్టేస్తున్నాను. అంత వెడల్పు దాంట్లో ఉంటే ఏవైనా పురుగులు కానీ చీమలు కానీ దుమ్ము కానీ పడుతుంది కదా, అందుకోసమని మళ్ళీ నేను క్యాన్లోకే పోసేస్తున్నాను ఆయిల్. ఇంకా అది పక్కన పెట్టేసి క్యారీలు కూడా కట్టేస్తున్నానండి. మా వారికి నాకు క్యారీ కట్టేస్తున్నాను. ఇంకా క్యారీలు కట్టేసేసరికి అమ్మ వచ్చినారు. ఇంకా చూడండి అక్కడ రైట్ హ్యాండ్ ఇప్పుడు కనిపిస్తుంది, అమ్మ తీస్తుంది ఈ వీడియో ఇక్కడ, అందుకోసమే. ఇంకా అక్కడ క్యారీలు కట్టేసిన తర్వాత అమ్మ చూడండి తింటోంది, ఎట్లుందో అని చెప్తోంది, బాగుంది అనేసి. అంత నన్ను పిలవకూడదా అని చెప్పింది. ఇంకా అలాగే ఇంకా బట్టలు ఉంటే ఇంకా 7:30 అయింది కదా, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది నాకు టైము, అందుకోసమే బట్టలన్నీ మడతలు పెట్టేస్తున్నానండి. ఈ వీడియో ఎలా వచ్చిందో కూడా మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.